అందరికీ నమస్కారం. ఈరోజు డేట్ వచ్చి సెప్టెంబర్ 8వ తారీఖు. ఈరోజు ఎక్స్చేంజ్ రేట్ చూసుకున్నా, గోల్డ్ రేట్ చూసుకున్నా స్వల్పంగా అయితే తగ్గాయి. ఎలా ఉన్నాయో చూద్దాం. ప్రస్తుతానికైతే అవెన్యూస్ ఐకియాలో అయితే ఉన్నాను. ఈరోజు ఎక్స్చేంజ్ రేట్ చూసుకుంటే కువైట్లో 287.60 పైసలకి అయితే ఉంది. అలాగే 100 దినార్లు పంపించాలనుకుంటే 28,760 రూపాయలు అయితే అవుతుంది ఒక కువైటీ దినార్ వచ్చి. చూడండి, ఈ ఫ్లాస్కో వచ్చి ఒక దినార్ 950. ఇది కరెక్ట్గా 1 లీటర్ అయితే ఉంటుంది ఈ ఫ్లాస్కోలో. కలర్స్ కూడా ఉన్నాయి చూసారా. ఇవన్నీ కూడా 1 కేడీ 950 ఫిల్స్. ఇవి చూసారా, ఈ టాయ్స్ వచ్చి ఒకటి 1 దినార 450 ఫిల్స్ మాత్రమే. ఈ చిన్న టాయ్స్ వచ్చి ఒకటి వచ్చి 640 ఫిల్స్ మాత్రమే. ఈ చిన్న టాయ్స్ చూసారా ఎంతెంత ఉన్నాయో. గోల్డ్ విషయానికి వస్తే కువైట్లో 1 గ్రామ్ బంగారం ధర వచ్చి అక్షరాల 32 దినార్ల 670 ఫిల్స్కి అయితే ఉన్నది 1 గ్రామ్ వచ్చి కువైట్లో. అలాగే మన ఇండియాలో చూసుకుంటే మన ఆంధ్రప్రదేశ్లో చూసుకుంటే అక్షరాల 9,940 రూపాయలు అయితే ఉంది 1 గ్రామ్ వచ్చి. ఈ మంకీ చూసారా, ఈ మంకీ చాలా బాగుంది. మంకీ ప్రైస్ వచ్చి 4 దినార్ల 200 ఫిల్స్. ఇది దగ్గరగా మన ఇండియా డబ్బులు చూసుకుంటే 1200 రూపాయలు అయితే అవుతుంది. కానీ స్మూత్, చాలా స్మూత్గా అయితే ఉంది. రైట్, చక్ చక్. ఐకియాలో దొరకందంటూ ఏమీ ఉండదు, అన్ని ఐటమ్స్ కూడా ఐకియాలో దొరుకుతాయి. రెస్టారెంట్లు ఉంటాయి ఇక్కడే చూసారా, రెస్టారెంట్ ఐకియాలో రెస్టారెంట్లో చాలా తక్కువ ప్రైస్. ఐకియాలో ఫుడ్ చూసారా, షవర్మ వచ్చి 350 ఫిల్స్. ఇవి ఐకియా స్పెషల్ చాక్లెట్స్ ఇవన్నీ కూడా. ఇది ఒక చాక్లెట్ బ్లెండ్ వచ్చి 450 ఫిల్స్. ఇది ఒకటే. ఈ చాక్లెట్ అయితే చాలా చాలా బాగుంటాయి, ఇవి చాలా చాలా బాగుంటాయి ఈ చాక్లెట్స్. ఇవన్నీ ఐకియా స్పెషల్ చాక్లెట్స్ ఇవన్నీ. ఇవన్నీ చాక్లెట్స్.